అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సోదరులకు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లెళ్ళు, పెద్దలు, అయ్యలు అందరు కలిసి మన బెల్లంపల్లి ఈ లోక్సభ ఎన్నికల మీరు ఎంత పెద్ద సంఖ్యతో వచ్చి ఓటేసినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మన కాంగ్రెస్ పార్టీని కాపాడమని మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. బెల్లంపల్లి ప్రజల మీద టోటల్ కాన్ఫిడెన్స్ ఉన్నది. నాకెట్లా ఆశీర్వాదం ఇచ్చారో మా తమ్ముని కొడుకు వంశీకృష్ణ కూడా ఇదే పెద్ద మెజారిటీతో గెలిపిస్తానని పూర్తిగా ఆశతో మీ అందరికీ మనస్ఫూర్తిగా మళ్ళొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ, మన డెబ్బై పర్సెంట్ పైన ఎక్కువ ఇచ్చినందుకు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నంబర్ వన్ ఉన్నాము. మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీని ఎల్లప్పుడూ కాపాడుకుంటామని మీ ఆశీర్వాదంతో నేను మా తమ్ తమ్ముని కొడుకు వంశీ పెట్టే మీకు ఎల్లప్పుడూ మీకున్న అడిగిన ప్రతి రిక్వెస్ట్ ఫుల్ఫిల్ చేస్తాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా సోనియమ్మ తల్లి, మల్లికార్జున్ ఖర్గే, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి చేతులు జోడించి సెంట్రల్ ఎలక్షన్ కమిటీని కూడా thanks చేసి మన బెల్లంపల్లి ప్రజలకు మళ్ళొకసారి నమస్కరిస్తూ thank you very much. జై కాంగ్రెస్.